ఆషాఢ మాసంలో భార్యాభర్తలు కలవకూడదనే సంప్రదాయం వెనుక కొన్ని సంప్రదాయక మరియు శాస్త్రీయ కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన దంపతులను ఈ మాసంలో దూరంగా ఉంచుతారు. ఇందుకు గల కారణాలు తెలుసుకుందాం. ఆరోగ్యపరమైన కారణాలు. ఆషాఢ మాసంలో వర్షాకాలం ప్రారంభమయ్యే సమయం. ఈ సమయంలో వాతావరణంలో మార్పులు, తేమ, చల్లదనం పెరిగి వైరస్లు, బ్యాక్టీరియా వృద్ధి చెందడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో గర్భం దాల్చితే తొమ్మిది నెలల తర్వాత అంటే వేసవిలో చైత్రమాసంలో ప్రసవం జరుగుతుంది. వేసవి తీవ్రత ఎక్కువగా ఉండే ఆ సమయంలో పుట్టిన బిడ్డ, తల్లి ఇద్దరూ అధిక వేడిమిని తట్టుకోవడం కష్టం. అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అందుకే ఈ మాసంలో గర్భధారణను నివారించడానికి భార్యాభర్తలను దూరంగా ఉండమని చెబుతారు. రెండవది వ్యవసాయ సంబంధ కారణాలు. మనది వ్యవసాయ ఆధారిత దేశం. ఆషాఢ మాసం పొలం పనులు ప్రారంభమయ్యే సమయం. రైతులు విత్తనాలు చేయడం, ఇతర వ్యవసాయ పనులతో బిజీగా ఉంటారు. కొత్తగా పెళ్ళైన యువకుడు తన భార్యతో ఎక్కువ సమయం గడిపితే వ్యవసాయ పనులు సకాలంలో పూర్తి కావని, అది ఆర్థికంగా నష్టాలకు దారితీస్తుందని పెద్దలు భావించారు. అందుకే కోడల్ని పుట్టింటికి పంపించే ఆచారం ఏర్పడింది. తద్వారా అల్లుడు తన పనులపై దృష్టి పెట్టడానికి వీలవుతుంది. మూడవది సాంప్రదాయక మరియు జ్యోతిష్య కారణాలు. ఆషాఢ మాసాన్ని శూన్యమాసం అని కూడా అంటారు. ఈ మాసంలో సూర్యుడు మిథున రాశి నుండి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. తన గమనాన్ని దక్షిణ దిశగా మార్చుకుంటాడు. ఈ సమయంలో శుభకార్యాలు, ముఖ్యంగా వివాహాలు చేయడం మంచిది కాదని నమ్ముతారు. కొన్ని నమ్మకాల ప్రకారం ఈ మాసంలో అత్తాకోడళ్ళు ఒకే ఇంట్లో ఉండకూడదు లేదా ఒకే గడప దాటకూడదు అని కూడా చెబుతారు. ఇలా చేస్తే ఆర్థిక సమస్యలు రావచ్చని భావిస్తారు. ఆషాఢంలో భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు పెరిగే అవకాశం ఉందని కొందరు నమ్ముతారు. మొత్తంగా ఆషాఢ మాసంలో భార్యాభర్తలు, ముఖ్యంగా నూతన దంపతులు దూరంగా ఉండాలనే సంప్రదాయం వెనుక ఆరోగ్య, సామాజిక, ఆర్థిక మరియు సాంప్రదాయక అంశాలు కలగలిసి ఉన్నాయి. ఇది కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, పూర్వీకులు సమాజ శ్రేయస్సు, ఆరోగ్య పరిరక్షణ కోసం ఏర్పరిచిన ఒక వ్యవస్థ అని చెప్పవచ్చు.